అధికారులు తుఫాన్ హెచ్చరికలు చేస్తున్న సందర్భంలో కూడా 3 రోజులుగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్న శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన 15 మంది పుట్టెంట్రుకలు తీయాలని దట్టమైన అడవిలో ఉన్న శ్రీ బత్తినయ్య కోనకు బయలుదేరి వెళ్లి వర్షాలకు అక్కడ చిక్కుకున్న ఘటన మంగళవారం చోటు చేసుకుంది. శ్రీకాళహస్తి వాసి చిలుక గోపి పుట్టెంట్రుకలు తీసి మొక్కులు చెల్లించుకుని తన ఇంటికి చేరారు. మిగిలిన వారు సోమవారం రాత్రి అక్కడ నిద్ర చేసి మంగళవారం రావాలని అనుకున్నారు. రాత్రి తరువాత మంగళవారం ఉదయం వర్షాలకు వరదలు పొంగి పొర్లుతుండడంతో ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో అక్కడే చిక్కిపోయారు. అడవిలో సుమారు 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఆ తర్వాత మెట్లు మార్గం గుండా పైకి వెళ్లే పరిస్థితి. మంగళవారం ఉదయం గోపి ఇంకా ఎందుకు రాలేదని ఆందోళనతో సెల్ ఫోన్ ద్వారా ప్రయత్నం చేసే సిగ్నల్ అందక సమాచారం తెలియకపోవడంతో ఆందోళన చెంది స్థానికులకు సమాచారం ఇచ్చారు. ఈ విషయం మీడియాలో వైరల్ కావడంతో అధికారులు, అటవీ శాఖ సిబ్బంది మరియు తహసీల్దార్ భార్గవి, రెవెన్యూ సిబ్బందితో హుటాహుటిన అక్కడికి చేరుకొని వారిని రక్షించే ప్రయత్నం చేశారు. సుమారు 15 మంది శ్రీకాళహస్తి వాసులని, మిగతా వారు పరిసర ప్రాంతాల వారని తెలిసిందని, మొత్తం 22 మందిని అధికారులు వరద ప్రవాహం అవతల వైపు ఉన్న వారిని రోప్ సహాయంతో సురక్షితంగా చేర్చే ప్రయత్నాలు చేశారు.